బేతంచెర్ల పట్టణంలో Rotary క్లబ్ అధ్యక్షుడు వీరారెడ్డి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. శనివారం పట్టణంలోని స్థానిక యూనియన్ బ్యాంకు ఎదురుగా పట్టణానికి చెందిన Rotary క్లబ్ సీనియర్ సభ్యులు గౌరు హుస్సేన్ రెడ్డి, గుండా గోపాల్, విజయనాగరాజు, సత్తార్ తదితర సభ్యులు దాతలతో కలిసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. మొదటి రోజున దాహార్తులకు మజ్జిగను, పానకాన్ని పంపిణీ చేశారు. వేసవిలో చలివేంద్రం ఏర్పాటు చేయడం శుభపరిణామమని, దాహార్తులకు దాహం తీర్చడానికి చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని Gowru Hussain Reddy, Rotary club president Veerareddy తెలిపారు.
బేతంచెర్ల పట్టణంలో వేసవికాలాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా Rotary ఆధ్వర్యంలో అట్లాగే స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో అనేక రకాలుగా నీటి పంపిణీ అలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు ఈ 3 నెలలు అంటే వేసవికాలం ఏదైతే ఉందో ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా ఈ శిబిరాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు బేతంచెర్ల Rotary క్లబ్ తరఫున ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఎదురుగా యూనియన్ బ్యాంక్ ముందర ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈరోజు ఎందుకంటే ఈ ఎండల కాలం ఎలాగ ఉంటుందని అంటే మనిషికి డిహైడ్రేషన్ ఎండ వల్ల జరిగి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి స్వచ్ఛంద సంస్థలు మిగతా సేవా తత్పరత ఉండేటువంటి సమాజంలో ఉండే అందరూ కూడా ఇలాంటి వేసవి కాలంలో ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా నీళ్ళు అందియాలి ఈరోజు. ఎందుకంటే నీళ్ళు ఇవ్వాలంటే కూడా ఈరోజు ఒక బాటిల్ 20 రూపాయలు పెట్టి కొనాల్సినటువంటి పరిస్థితి ఉంది, ఒక లీటర్ బాటిల్. కాబట్టి అలా కాకుండా ప్రజలకు స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ ముందుకు వచ్చి వారికి కావాల్సినటువంటి నీటి వసతిని ఏర్పాటు చేస్తే మనం వాళ్ళకి ఎంతో మేలు చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే అనేక గ్రామాల నుంచి ఇక్కడ బీదవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎంతోమంది ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఏమి జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇలాంటి చలివేంద్రాలు ఇంకా ముందు ముందు ఇంకా అనేక రకంగా ఓపెన్ చేసేటివి ఉన్నాయి. వాటన్నిటికి కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు Rotary క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మనకు తిరుమల శ్రీను వారు, తిరుమల మినరల్ వాటర్ వారు మనకు వాటర్ స్పాన్సర్ చేసినారు. తిరుమల శ్రీనివాసరెడ్డి వారికి మా Rotary క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ నీటిని వృధా చేయకూడదని కోరుకుంటున్నాను. Thank you.
అనంతరం ఈ చలివేంద్రానికి సహకరించిన దాతలను శాల్వాతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో Rotary క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.